నమస్కారం అందరికీ, నిజామాబాద్ రైతు సోదరులందరికీ నా నమస్కారాలు. నేను ఇక్కడ బీసీ ల్యాబ్ అంటే బయాలజికల్ కంట్రోల్ ల్యాబొరేటరీ, జీవన పంట నాశన నాశనిక యంత్ర ఇది తయారు చేసే మందులను తయారు చేసే ల్యాబొరేటరీ పరిశోధన కేంద్రం ఇది. దీంట్లో మేము Trichoderma విరిడి అని ఒక జీవనశీలను తయారు చేసి పంటలకు వచ్చే నష్టం నష్ట చేసే తెగుళ్లను కాపాడడానికి వీటిని తయారు చేస్తూ ఉంటాం మేము. రైతులు వచ్చి తీసుకుంటారు, డిపార్ట్మెంట్లో నుంచి కూడా మన ఎక్స్టెన్షన్ ఆఫీసర్స్ వాళ్ళ త్రూ తీసుకుంటాము. వీటిని రైతులు వాడితే మనకు మనం ఏమనుకుంటామంటే పంటను పంటలను కీడు చేసే శిలీంధ్రాలనే కాపా వాటి నుంచి కాపాడుతుంది అనుకుంటాం. కానీ వీటి నుంచి ఇమ్యూనిటీ అంటే పంటలకి వేరే తెగుళ్ళు రాకుండా రాకముందే కాపాడే శక్తిని కూడా మన Trichoderma విరిడి ఇస్తుంది. కాబట్టి రైతులు రైతులు వీటిని ఉపయోగించుకుంటే వీటితోని పంట వేరే తెగులు రాకుండా, పంట వేరే తెగుళ్ళు కాపాడుకోవడానికి ఖర్చు పెట్టకుండా ఈ తక్కువ ధరతోనే వీళ్ళు రైతులు వీటిని వాడుకోవచ్చు. ఇంకొకటి దీంతో వచ్చే మెయిన్ ఎట్లా వాళ్ళంతలో వాళ్ళే ఈ ఈ శిలీంధ్రంని ఉత్పత్తి చేసుకోవచ్చు. నా దగ్గర వంద రూపాయలకు ఒక కిలో ప్యాకెట్ కొనుక్కొని ఒక వంద కిలోలో కూడా వాళ్ళు తయారు చేసుకోవచ్చు. ఎలా అంటే ఒక పేడ, ఆవు పేడ ఉంటుంది, ఆవు పేడని నీడలో పెట్టుకొని దాని మీద ఈ ఒక కిలో శిలీంధ్రాలను కలుపుకొని బాగా కలిపేసి కొంచెం తేమ ఉండేలాగా పెట్టుకొని పైన గోనె సంచి వేసేసి దాన్ని తడుపుతూ ఉంటే ఒక వారం రోజుల తర్వాత తెల్ల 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 శిలీంధ్రాల్లాగా వస్తుంది. అంటే ఈ పేడలో మొత్తం కూడా ఈ ట్రైకోడర్మి Trichoderma విరిడి ఉత్పత్తి అయినట్టు అనమాట. అదే దాన్ని మనము మనం ఎప్పుడైతే మనము పంట కొరకు అన్ని యాజమాన్యం షురూ చేసుకుంటామో, భూ భూమిని తయారు చేస్తామో అప్పుడే మనం వేసుకున్నా కూడా ఈ వంద కిలోలని ఒక వంద రూపాయలకు మనం కొనుక్కుంటే వెయ్యి రూపాయలు పదివేల రూపాయల అంత ట్రైకోడర్మాను కూడా ఉత్పత్తి చేసుకొని ఒక రైతు చేసుకోవచ్చు. కానీ రైతుకి పేడ, ఆవు పేడ కానీ అవి ఉంటే వాళ్ళు చేసుకోవచ్చు. వీటి నుంచి మనకు చాలామందికి ఇంకొక అపోహ ఏంటంటే ఇది రయ వరి పంట మీద పనిచేయదంటారు. కానీ అన్నిటికంటే ఎక్కువ వరి పంట మీద పనిచేస్తుంది. మన నిజామాబాద్లో పెద్ద ఎత్తున పంట ఏంటి అంటే వరి. కాబట్టి రైతులందరికీ ఒకటి నేను ఇచ్చే సూచన కానీ నా సలహా ఏంటి అంటే we Trichoderma తీసుకోండి. ట్రైకోడర్మాని తీసుకొని మీరు అగ్గి తెగులుకి మీరు ఎంతెంతో ఖర్చు పెట్టి వేరేది కెమికల్ పెస్టిసైడ్స్ వాడుతూ ఉంటారు. వాటి బదులు మీరు ఇది కొట్టుకుంటే ముందు జాగ్రత్త కూడా వేసుకున్నా మీకు అగ్గి తెగులు కాపాడుతుంది. అదే మీరు ముందు విత్తన శుద్ధి కొరకు వాడుకుంటే కూడా చాలా మటుకు ఏమంటారు ఈ తెగుళ్ళ నుంచి కూడా మనకు నిరోధన శక్తి వస్తుంది వాటికి. కాబట్టి ఈ Trichoderma అనే దాన్ని మీరు వాడుకొని వాడుకొని మీరు అంతలో మీరు పంటలను కూడా శక్తివంతిగా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే వాటికి ఇమ్యూనిటీ తగ తెగ తగ్ వాటిని కా రాకుండా ఉండే శక్తి వస్తాయి కాబట్టి బలముగా కూడా మన పంట ఉంటుంది. సో ఈ Trichoderma అనేది జీవన శిలీంధ్రాలు కాబట్టి కెమికల్స్ వాడుకోకుండా మన పిల్లలకు కానీ మన తర్వాత వచ్చే జనరేషన్స్ వాళ్ళకు కూడా మంచి ఆరోగ్యము ఈ మన ప్రసాదం చేసుకుంటామనేసి ఈ Trichoderma గురించి నేను చెప్పి ముగిస్తున్నాను.